అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. పౌర్ణమి రోజు అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేందుకు ఎక్కువ మంది భక్తులు ఆసక్తి చూపిస్తారు. అయితే ఏ రోజు ప్రదక్షిణలు చేస్తే ఎలాంటి ప్రతిఫలం దక్కుతుందో తెలుసుకుందాం. శివలింగాలలో ఒకటి అరుణాచలంలోని అగ్నిలింగం. ప్రపంచంలోనే అత్యంత మహిమ కలిగిన పుణ్యక్షేత్రాలలో తిరువన్నామలై ఒకటి. దీనినే అరుణాచలం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రతి పౌర్ణమి రోజు అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే ఏడేడు జన్మల పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. జూలై ఇరవై ఒకటి ఆషాఢ పౌర్ణమి వచ్చింది. పౌర్ణమి రోజు ఎంతోమంది భక్తులు గిరి ప్రదక్షిణ చేసేందుకు తరలివస్తారు. పరమశివుడు అగ్నిలింగం రూపంలో వెలసిన అరుణాచల క్షేత్రం ఎన్నో మహిమలకు ప్రసిద్ధి చెందినది. అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతారు. శివనామస్మరణ చేస్తూ పున్నమి వెలుగులలో గిరి ప్రదక్షిణలు చేయటం వల్ల అనేక పాపాలు తొలగిపోతాయి. కొండ మీద వెలసిన దేవుడుగా కాకుండా కొండే దేవుడుగా వెలసిన క్షేత్రమే అరుణాచల క్షేత్రం. ఈ కొండ చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసే ప్రతి అడుగుకు జన్మ జన్మల పాపాలు నశిస్తాయని అంటారు. అరుణాచల గిరి ప్రదక్షిణ చేయడం అంటే శివుడి చుట్టూ ప్రదక్షిణ చేసినంత పుణ్యంగా నమ్ముతారు భక్తులు. ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.